ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ సీజన్ పన్నెండు ఫైనల్ మ్యాచ్ హైదరాబాద్ నగరంలోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగే అవకాశం ఉంది. ఈ మేరకు బీసీసీఐ cricket పాలకుల కమిటీ దాదాపుగా ఖరారు చేసింది. అయితే ఓ వారం రోజుల్లో ఫైనల్ మ్యాచ్ జరిగే వేదికపై స్పష్టత రానుంది. ఖచ్చితంగా ఫైనల్ మ్యాచ్ మాత్రం చెన్నై లేదా హైదరాబాద్లో జరగనుంది. నిజానికి ఐపీఎల్ సీజన్ పదకొండు విజేతగా సూపర్ కింగ్స్ నిలవడంతో చెన్నైలో ఫైనల్ మ్యాచ్ జరగాలి. అయితే చిదంబరం స్టేడియంలో గత ఏడు సంవత్సరాలుగా స్టాండ్స్ వివాదం కొనసాగుతోంది. Tamil Nadu cricket association, Chennai municipal corporation మధ్య గొడవ కారణంగా చిదంబరం స్టేడియంలో ఏ మ్యాచ్ జరిగినా కూడా మూడు స్టాండ్లు ఖాళీగానే ఉంటున్నాయి. అయితే ఈ ఫైనల్ మ్యాచ్ విషయమై సోమవారం సీఓఏ అధికారులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో స్టాండ్స్ వివాదం పరిష్కరించుకునేందుకు అసోసియేషన్కు వారం రోజులు గడువిచ్చింది. ఈ వారం రోజుల్లో సమస్య పరిష్కారం కాకపోతే హైదరాబాద్లోని ఫైనల్ మ్యాచ్ నిర్వహిస్తామని సీఓఏ తేల్చేసింది. సీఓఏ సభ్యులతో పాటు బోర్డు అధికారులు సీకే ఖన్నా, అమితాబ్ చౌదరి, అనిరుద్ చౌదరిలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ season final match, play off మ్యాచ్ల వేదికలను ఖరారు చేయడంతో పాటు ఇతర విషయాలపై కూడా చర్చ జరిగింది. బీసీసీఐ ఉన్నతాధికారి ఒకరు మాట్లాడుతూ చిదంబరం స్టేడియంలో మూడు స్టాండ్లు అంటే పన్నెండు వేల మంది ప్రేక్షకులు లేకపోతే మైదానం ఖాళీగా ఉంటుంది. ఇది ఫైనల్ మ్యాచ్ కు అంత మంచిది కాదు. ప్లే ఆఫ్ కు వెళితే సొంత మైదానంలో ఆడే అవకాశం చెన్నై కోల్పోకూడదు. క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురాకపోతే మాత్రం రెండు వేల పద్దెనిమిది రన్నరప్ హైదరాబాద్లోని ఫైనల్ నిర్వహిస్తాం. ప్లే ఆఫ్ మ్యాచ్లు బెంగళూరులో జరుగుతాయి అని చెప్పుకొచ్చారు. అయితే ఒకవేళ చెన్నై స్టేడియం సమస్య పరిష్కారం కాకపోతే ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది ఫైనల్ మ్యాచ్ హైదరాబాద్లోనే జరుగుతుంది.